రైట్, బ్రేవ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు చాలా అద్భుతమైన రిజల్ట్స్, డయాబెటీస్కి సంబంధించి ఒక రిజల్ట్ మనం టెస్టిమోనీ తీసుకోబోతున్నాం. దాంట్లో ఉపేందర్ శెట్టి గారని ఇక్కడ మనకి చౌటుప్పల్లో ఉంటారు. సార్ మన దగ్గర ఈ డయాబెటీస్కి సంబంధించి కొన్ని రకాల ప్రివెంటివ్ వాడుతున్నారు. దాంతోపాటు ఫుడ్ సప్లిమెంట్ కూడా తీసుకుంటున్నారు. ఫుడ్ రెస్ట్రిక్షన్తో పాటు కొన్ని ఫుడ్ సప్లిమెంట్ చేసుకోవడం వల్ల ఆయనకు డయాబెటీస్ తగ్గింది అని చెప్తున్నారు. ఆయన మాటలను విందాం. సార్ ఉపేందర్ గారు, చెప్పండి మీరు.
నా పేరు ఉపేందర్ శెట్టి. నేను ఒక లెక్చరర్ వృత్తిలో 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నాకు ఈ సన్ ఎనర్జీ ఇంట్రొడ్యూస్ అయిన తర్వాత ఫస్ట్ అకైసోనా వాడాము. మేము అకైసోనా వాడిన తర్వాత ఒక 2 బాటిల్స్ అకైసోనా వాడిన తర్వాత ఒక రిజల్ట్ వచ్చింది. అంటే శరీరంలో డిటాక్సేషన్ అవుతుంది. ఆ డిటాక్సేషన్ కావడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి కెమికల్స్ అన్నిటినీ కూడా బయటికి వెళ్ళిపోయి మన బాడీని అల్కగా చేస్తుంది. అంటే మనం నీరసంగా ఉండడము, అసలు ఇంతకుముందు టిఫిన్ చేయకుండానే బయటకు రావాలంటే ఇబ్బంది ఉండదు. కానీ ఈ అకైసోనా అండ్ మొత్తం మూతనర అంటే ఎంత అంటే 30 ml వాడి నేను రోజు గోరువెచ్చని పోసుకొని 30 ml వాడిన. అంటే మూతనర దాన్ని పోసుకున్న తర్వాత అది ఎర్లీ మార్నింగ్ ఒక 2 అవర్స్ తర్వాత మనం దాన్ని ఏం చేయాలంటే తీసుకున్న తర్వాత మనం టిఫిన్స్ కానీ చేసుకోవాలి. అలా నేను 2 మంత్స్ వాడిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది. దాంతోపాటు నాకు అనిపించింది డిటాక్సేషన్ అంటే లోపల డిటాక్సేషన్ అయ్యింది, కానీ షుగర్ లెవెల్ అనేది తగ్గుతుందా? షుగర్ లెవెల్ తగ్గాలంటే ఏం చేయాలి? మన దగ్గర ఇక డయాసుధా ఉంది. ఈ డయాసుధా కూడా వాడి చూస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక డయాసుధా వాడినాము. మనకు 230 నాకు తిన్న తర్వాత ఉంటుంది. తర్వాత దాన్ని తిన్న తర్వాత ఉన్నదాన్ని ఏం చేయాలి, ఇంకా డయాసుధా వేసుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు అకైసోనా వాడినాము. అకైసోనా వాడితే ఆల్రెడీ మనకున్న శరీరంలో ఉన్న కెమికల్స్ మొత్తం కూడా బయటికి పంపించడమే కాకుండా అలక అనిపించింది, మంచి ఎనర్జీ ఉంది. దాంతోపాటు షుగర్ తగ్గించుకోవాలనే ఒక ఆలోచన వచ్చింది నాకు. అరే ఇది బాగుంది కదా, దాంతోపాటు మనం షుగర్ కూడా తగ్గించుకుంటే ఇంకా నీరసం అనేది ఉండదు, ఇంకా యాక్టివ్ ఉంటాము. ఇంకా యాక్టివ్ ఉండడానికి ఇంకేం చేయాలని డయాసుధా మన దగ్గర ఉన్నటువంటి తీసుకొని అది వాడడం స్టార్ట్ చేసిన. నాకు 230 ఉన్నదాన్ని దాదాపు 180, 100 ఇట్లా కొంచెం తగ్గుతూ వస్తుంది. అది ఈ మధ్యకాలంలో వాడుతున్నా. ఇంకా ఇంకా రిజల్ట్ రావడానికి ఇక వాడాలి నేను కూడా. ఆ పూర్తిగా వాడిన తర్వాత పూర్తి వివరాలు చెప్తాను. Thank you.